నిజామాబాద్ జిల్లా sirikonda మండలం చిన్న వాల్గోట్ గ్రామంలో గత సంవత్సరం గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఊరు వెనుకల నుంచి బైపాస్ రోడ్డు నిర్మించడం జరిగింది. ఆ యొక్క రోడ్డుకు గ్రామం నుండి వచ్చే మురికి నీరు వెళ్లడానికి గ్రామాభివృద్ధి కమిటీ పైపులను 18,000 రూపాయలకు తెప్పించి వేయడం జరిగింది. ఆ పైపులను మళ్లీ తొలగించి గ్రామ శివారులో ఒక పక్కన ఉంచడం జరిగింది. ప్రస్తుత గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులను చరవాణిలో సంప్రదించగా పోలీస్ శాఖ వారు వచ్చి ఆ యొక్క పైపులు పరిశీలించి వాటిని రిమూవ్ చేయాలని ఆదేశించారని, ఆ పైపులు మిషన్ భగీరథ పైపులని వాటిని ఎవరో దొంగిలించి తీసుకొచ్చి వేశారని, ఇలా అనేక చోట్ల పైపులు దొంగిలించబడ్డాయని, మెగా ఇండస్ట్రీస్ సంస్థ చైర్మన్ లక్షల కోట్ల పెట్టుబడితో కొనుగోలు చేసిన మిషన్ భగీరథ పైపులు ఎక్కడ ఉన్నా వాటిని తిరిగి స్వాధీనపరచుకోవడానికి కోర్టును ఆశ్రయించాడని, తెలంగాణలోని అన్ని పోలీస్ స్టేషన్లు రికవరీ నోటీస్ జారీ చేశారని, అందుకు గాను sirikonda మండలంలో ఎక్కడైతే మిషన్ భగీరథ పైపులను దొంగిలించి వేశారో వాటిని sirikonda police వారు గ్రామాల్లో దండోరా చేయించి అప్పగించాలని హెచ్చరించారన్నారు. మరి కొత్త పైపులు వేస్తారా లేక అవి అంతే ఉంచుతారు అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.